Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో వెజిటేబుల్ రైస్ను ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో అన్నం మిగిలిపోయినప్పుడు అన్నం వేస్ట్ చేయకుండా అప్పటికప్పుడు ఇంట్లో ఉండే రకరకాల కూరగాయలను అన్నిటినీ కూడా ఒక్కొక్కటి తీసుకొని అన్ని కూరగాయలతో కలిపి రైస్ను ప్రిపేర్ చేయండి. వేడి వేడిగా వెజిటేబుల్ రైస్ చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన వెజిటేబుల్ రైస్ను సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. వెజిటేబుల్ రైస్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను ఐదు రకాల వెజిటేబుల్స్ను తీసుకున్నాను. ఇలా మనకు రకరకాల మన ఇంట్లో ఏవైతే కూరగాయలు ఉన్నాయో అన్ని కూరగాయలను కూడా ఒక్కొక్కటి తీసుకొని అన్నిటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. నేను వంకాయ, బెండకాయ, టమాటా, ఆలు, ఆనియను, పచ్చిమిర్చి ఇవన్నిటినీ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. మరి వీటన్నిటితో మనం వెజిటేబుల్ రైస్ను ప్రిపేర్ చేసుకుందాం. మరి వెజిటేబుల్ రైస్ను ప్రిపేర్ చేయడానికి నాకు ఇలా రైస్ మిగిలిపోయింది. ఇలా రైస్ మిగిలిపోయిన ఈ రైస్తో నేను వెజిటేబుల్ రైస్ను ప్రిపేర్ చేసుకుంటున్నాను. వెజిటేబుల్ రైస్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని రైస్కు సరిపడా రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోండి. అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోండి. ఇలా మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న అన్ని వెజిటేబుల్స్ కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆనియన్స్ను ఇలా ఆయిల్లో వేసుకుని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆనియన్స్ను వేగనివ్వండి. ఆనియన్స్ మనకు ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఆలును చిన్నగా కట్ చేసుకున్న ఆలు ముక్కలను ఇలా ఆయిల్లో వేసుకుని ఆలు ఆనియన్ రెండు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలా ఇలా వేయించండి. ఆలును ఆనియన్ను ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న వంకాయలను వేసుకోండి. లాస్ట్గా మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న బెండకాయలను వేసుకోండి. ఇలా అన్ని వెజిటేబుల్స్ను కూడా వేసుకొని ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఆలు, వంకాయ, ఆనియన్, బెండకాయ అన్ని వెజిటేబుల్స్ కూడా మగ్గేంత వరకు ఇలా ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోండి. మనం వేసుకున్న వంకాయ చేదు అవ్వకుండా కొద్దిగా సాల్ట్ను వేసుకొని వేయించుకోండి. అలాగే కొద్దిగా పసుపును వేసుకోండి. సాల్ట్ను పసుపును వేసుకుంటే వెజిటేబుల్స్ తొందరగా కుక్ అవుతాయి. అలాగే వంకాయ చేదవ్వకుండా ఉంటుంది. అందుకోసమని కొద్దిగా సాల్ట్ కొద్దిగా పసుపును వేసుకొని వేగనివ్వండి. ఇలా మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా ఆయిల్లో మగ్గిపోయేంత వరకు ఇలా ఫ్రై చేస్తూనే ఉండండి. వెజిటేబుల్స్ ఇలా మనకు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ను వేసుకోండి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా పచ్చివాసన పోయాక చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోండి. మనం వేసుకున్న టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలను ఇలా బాగా మగ్గించుకొని మనం వేసుకున్న అన్ని వెజిటేబుల్స్ను కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేయండి.
మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం మిగిలిపోయిన అన్నాన్ని వేసుకోండి. ఇలా వెజిటేబుల్స్ బాగా మగ్గిపోయిన తర్వాత మిగిలిపోయిన అన్నాన్ని వేసుకొని వెజిటేబుల్స్ అలాగే రైస్ రెండు కూడా బాగా కలిసే విధంగా ఇలా కలుపుతూ రైస్ను కుక్ చేసుకోండి. ఈ విధంగా వెజిటేబుల్స్ను రైస్ను బాగా కలుపుకొని రైస్ను కొద్దిసేపు వేడి చేసుకోండి. ఇలా రైస్ మనకు కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. సాల్ట్ను మనం ముందుగా వెజిటేబుల్స్ కుక్ చేసుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా చూసుకొని వేసుకోండి. అలాగే రెండు స్పూన్ల కారాన్ని వేసుకోండి. నేను రెండు స్పూన్ల కారాన్ని వేసుకుంటున్నాను. మీరు మీ స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. ఇలా ఉప్పు కారం వేసుకొని ఉప్పు కారం రైస్కు బాగా పట్టే విధంగా ఇలా రైస్ను కలుపుతూ కుక్ చేసుకోండి. మనం వేసుకున్న వెజిటేబుల్స్ రైస్ అన్నీ కూడా ఇలా బాగా కలిసిపోయి కొద్దిసేపు అన్నాన్ని బాగా వేడి చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసిన కరివేపాకును వేసుకోండి. అలాగే లాస్ట్గా ఒక స్పూన్ గరం మసాలాను వేసుకొని రైస్కు గరం మసాలా బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా రైస్ను ఒక నిమిషం పాటు గరం మసాలాను కలుపుతూ ఫ్రై చేసుకుంటే మనకు వేడివేడిగా వెజిటేబుల్ రైస్ రెడీ అయింది. మరి వెజిటేబుల్ రైస్ ఇలా రెడీ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే మనకు వేడివేడిగా వెజిటేబుల్ రైస్ రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన వెజిటేబుల్ రైస్ ఎలా ఉందో. మరి ఇంట్లో ఉండే అన్ని రకాల కూరగాయలను కూడా ఒక్కొక్కటిగా తీసుకొని ఈ విధంగా మిగిలిపోయిన అన్నంతో వెజిటేబుల్ రైస్ను ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వెజిటేబుల్ రైస్ని ఇలా నేను చేసే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలానే ప్రిపేర్ చేసుకొని తినాలనిపిస్తుంది. మరి నేను ప్రిపేర్ చేసిన వెజిటేబుల్ రైస్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.